అందరికీ నమస్కారం. ఈరోజు 78వ ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్స్ అందరికి కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు మరి మనందరం కూడా స్వాతంత్ర ఫలాలు పొందుతున్నామంటే ఇదంతా కూడా మన స్వాతంత్ర సమర యోధుల యొక్క త్యాగాలు ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. కనుక అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఈరోజు మన ట్రిబ్యూట్స్ పలకాలి. కనుక నా తరపున అందరూ కూడా మీకు ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్కి మీ ఘన నివాళి అర్పించండి. అంతేకాకుండా మనము ఈ యొక్క స్వాతంత్ర సమరం ఎలా జరిగిందని ఒకసారి చూస్తే ఇది 200 సంవత్సరాలు పైన మనం బ్రిటిష్ పాలన మగ్గాము. మరి వీళ్ళందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ఫైటింగ్ అనేది 1827వ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. ఎంతో కష్టాలు పడ్డాం. మన యొక్క సంపద దోచుకున్నారు. వాళ్ళు వాణిజ్యం చేసుకోవడానికి, వ్యాపారం చేసుకోవడానికి వచ్చానని చెప్పారు, కానీ మన యొక్క సంపదని దోచుకున్నారు, మన పీడించారు, పాలించారు. ఇలాంటి పాలన పోవాలంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని 1920లో మహాత్మా గాంధీజీ గారు చేసిన ఈ యొక్క పోరాటంలో సక్సెస్ఫుల్గా జూలై 4, 1947లో ఈ యొక్క స్వాతంత్ర యొక్క కావాల్సిన ఇండియన్ ఇండిపెండెన్స్ బిల్ని బ్రిటిష్ పార్లమెంట్లో పెట్టారు. మనకి దాని ఫలితంగా ఫైనల్గా ఆగస్ట్ 15, 1947లో మనము స్వాతంత్రం ఇండియాకి పొందాము. కనుక ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా పిఎం మోడీ గారు చెప్పిన వికసిత్ భారత్ డెవలప్డ్ ఇండియా 2047 అంటే ఈ 2047 కల్లా మనం డెవలప్ ఇండియాని అంటే ఎంత ప్రోగ్రెస్గా విషన్ చేసుకోవాలనేది మనం గమనించాలి. అంతేకాకుండా ఈ యొక్క డెవలప్డ్ ఇండియాని అంటే అన్ని విభాగాల్లో మనం డెవలప్ చేసుకోవటం. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క ఇంటి మీద కూడా హర్ ఘర్ కా తిరంగా అనే ప్రోగ్రామ్తో ఈ థీమ్ అనేది చాలా పాపులర్ అయింది. కనుక అందరం కూడా మన ఇంటి మీద ఈ యొక్క ట్రై కలర్ జెండాని ఎగరవేశాం. కానీ ఆ జెండాని రూపకల్పన చేసింది మన యొక్క తెలుగువాడైన పింగళి వెంకయ్య గారు. కనుక మనం అందరం కూడా ఈ తెలుగు వాళ్ళు అయినందుకు చాలా గర్వంగా కూడా ఫీల్ అవ్వాలి. కనుక ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చి మరి పార్టీ ఆఫీస్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఇలాంటి మంచి ప్రోగ్రాం జరిపించడం, అంతేకాకుండా పార్టీ అధినేత అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో మా తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేశాం. అంతేకాకుండా ఈరోజు 100 పైన అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తున్నాం. కనుక ఈ యొక్క సూపర్ 6 పథకాలతో ఆంధ్రప్రదేశ్లో దూసుకెళ్ళిన మాదిరిగా ఈ తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళా పూర్వవైభవం తెచ్చుకొని మళ్ళా కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేసుకోవాలని ఈ యొక్క తెలంగాణ ప్రజల ఆకాంక్షను నేను గమనించాను. కనుక వీళ్ళందరూ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలుగుదేశం, హ్యాపీ ఇండిపెండెన్స్ డే, జై హింద్.